వైభవంగా నిర్వహిస్తున్న ఏటి పండుగను రాష్ట్ర మంత్రి పొంగురు నారాయణ శనివారం సందర్శించారు ఈ సందర్భంగా స్థానిక నేతలు ఆయనకు ఘన స్వాగతం పలికారు ఏటి పండుగకు వేలాదిగా తరలి వచ్చిన నగర వాసులు మెప్మా మహిళలతో పాటు వివిధ జిల్లాల మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ని మంత్రి సందర్శించారు అంతేకాకుండా పన్నెండు ఆలయాలకు చెందిన పన్నెండు మంది దేవతామూర్తులను ఒకే చోట ఏర్పాటు చేసిన దేవాదాయ శాఖ దేవతామూర్తులను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు నూడా చైర్మన్ కోటమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు అండి సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ మూడు రోజులు ఈ రాష్ట్రంలో పండగ అయితే నెల్లూరు వాసులకి నాలుగవ రోజు కూడా గొమ్మె గొబ్బెంబల నిమజ్జనం ఒక పండగ ఇది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది దీనికి ఎంతో మంది యాక్చువల్గా నెల్లూరు సిటీ కాదు నెల్లూరు రూరల్ కాదు పక్కన ఉన్న అనేక కాన్షియన్స్ నుంచి కూడా ప్రజలు రావటం ఆ గొబ్బెమ్మల్ని యాక్చువల్గా నిమగ్నం చేయడం జరుగుతుంది ఈసారి యాక్చువల్గా అధికారులందరూ అటు కలెక్టర్ గారు కావచ్చు జేసీ కావచ్చు ఆర్డీఓ కావచ్చు లేదా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు ఎండోమెంట్ కావచ్చు మున్సిపల్ కావచ్చు ఫైర్ డిపార్ట్మెంట్ శానిటేషన్ ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో చాలా చక్కగా కొద్దిగా డిఫరెంట్గా ఏర్పాటు చేశారు నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కూడా యాక్చువల్గా అసలు ఈ మొత్తంలో ఏర్పాటు చేస్తాం అనుకున్నా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా అయితే మధ్యలో యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకి ఒక పాయ లోతు దాదాపు ఎనిమిది నుంచి పది అడుగులు ఉంది అందువల్ల ఆ రిస్క్ తీసుకోకూడదని ఈసారి యాక్చువల్గా ఏంటంటే ఈ ఉన్న ఏరియాలోనే చేశారు దీంట్లో కూడా పదమూడు జిల్లాల పదమూడు జిల్లాలు కంబైన్డ్ జిల్లాలు పదమూడు జిల్లాల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు నిజంగా వెరీ హ్యాపీ జనరల్గా ఏదో పాటలు పెట్టి డ్యాన్సులు పెట్టి కాకుండా పదమూడు జిల్లాల్లో ఉన్నా అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సాంస్కృతిక ఉంటుంది దాని అంతా ఇక్కడ ప్రతినిధి చేశారు అదేవిధంగా దేవుళ్ళు తీసుకుంటే దేవుని యొక్క నమూనాలు పద్మూడై పదకొండు నమూనాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు ఎండోమెంట్స్ వాళ్ళు అదేవిధంగా టూరిజం వాళ్ళు డిఫరెంట్ జిల్లాల యొక్క వంటకాలని అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకం ఉంటుంది వాటి అన్నిటిగా ఏర్పాటు చేశారు ఈసారి బార్కేడ్లు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు ప్రతిసారి బార్కేడ్లు ఇలా ఉండేవి కాదు జస్ట్ ఓన్లీ ఈ యొక్క చిన్న కర్రలతో చేసేవాళ్ళు నీ మధ్య జాగ్రత్తగా ఎందుకంటే ఎనిమిది అడుగుల నుంచి పది అడుగులు నీళ్లున్నాయి కాబట్టి ఎవరైనా దిగినా ప్రమాదం అనే ఉద్దేశంతో చక్కగా ఏర్పాటు చేశారు అదేవిధంగా గొప్పలు పెట్టుకోవడానికి చక్కగా ఒక ప్లేస్ ఏర్పాటు చేశారు ఈ విధంగా చాలా చక్కగా చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ప్రతి ఒక్కరికి మరొకసారి భోగి సంక్రాంతి కనుమ మరియు గొబ్బెమ్మ నిమజ్జన పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆర్థికంగా బలపడాలి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడితే ఈ రాష్ట్రం కూడా ఆర్థికంగా బలపడుతుందని కోరుకుంటూ ఉన్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలండి సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ మూడు రోజులు ఈ రాష్ట్రంలో అయితే నెల్లూరు వాసులు